అనిల్ కుమార్ గారు, ఏంటి బీఆర్ఎస్ పార్టీ భవితవ్యం శూన్యమని చెప్పి జోస్యం చెప్తున్నారు, ఏంటి ప్రణాళికలు? నిన్న ఫామ్ హౌస్లో కేసీఆర్ గారు సుదీర్ఘమైనటువంటి మంతనాలు, రిటైర్డ్ జడ్జిలతో, లీగల్ ఎక్స్పర్ట్స్తో దినం మొత్తం ఒక చర్చ జరిగినట్టు మనకు వార్తలున్నాయి. అనిల్ కుమార్ గారు ఎట్లా స్పందిస్తారు దీనిపైన?
సార్, టిఆర్ఎస్ పార్టీకి ఇట్లాంటి పుకార్లు, గాసిప్స్ రావడం ఇది కొత్త ఏం కాదు. ఉద్యమ పార్టీ ఉంటుందా అన్నారు, వాళ్లకు ఒక్క సీటు కూడా లేదన్నారు, 2 సీట్లతో తెలంగాణ రాష్ట్రం తెస్తుందా అన్నారు. ఇట్లాంటి మాటలు మాకు కొత్త ఏం కాదు, మా అధినేతకు మరీ కొత్త కాదు. అధినేత బక్క చచ్చినోడు తెలంగాణ రాష్ట్రాన్ని తెస్తారా అన్నారు. ఆయన కేసీఆర్ అనే పదం ఎప్పుడైతే 2001లో తాను ప్రారంభించిండో, తెలంగాణ రాష్ట్రం అనే పదం ఆయన నోటి నుండి వచ్చిన నాటి నుండి తనను మట్టుపెట్టి బొందబెట్టే ప్రయత్నమే ఆనాటి కుటిల సీమాంధ్ర రాజకీయ నాయకుల నుండి ఇక్కడ ఉన్న తెలంగాణ పేరుకే తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఆ సీమాంధ్ర నాయకులకు అడుగులకు మడుగులతే నాయకులే ఇప్పటికి కూడా ఉన్నారు. మీ ఇప్పుడు ఉన్న పెద్దలు ఇద్దరికి కూడా తెలుసు.
లేదండి అనిల్ కుమార్ గారు, ఇక్కడ ఎంతమంది ప్యానళ్ళు ఉన్నారో ఇంక్లూడింగ్ మీ అందరు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళమే. ఇంకా ఆ క్రీమ్ కాదండి, ఆగండి, ఇంకా ఆ క్రీమ్ను, ఇంకా ఆ ఫ్రేమ్ను ఎన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉపయోగించుకుంటా చెప్పండి?
కాదని
మీరు ప్రజల మ్యాండేట్కు విరుద్ధంగా, అంటే మీరు సున్నితమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చారు, రాష్ట్రాన్ని ఏర్పాటులో కేసీఆర్ పాత్ర కీలకమైంది.
నేనేమంటున్నా
ఇక్కడున్నోళ్ళు ఎవరు దాన్ని కామెంట్ చేయరు, ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా కామెంట్ చేయలేదు దాని మీద. అటువంటప్పుడు ఇంకెన్ని రోజులు ఆ క్రీమ్ను మీరు కంటిన్యూ చేస్తారు?
సార్, క్రీమ్ను కంటిన్యూ చేసేది ఏం లేదు. ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కేసీఆర్ గారి పాత్ర మరవలేంది. ఇప్పుడు ఆ టాపిక్ కాదుగా, ఆ టాపిక్ పక్కన పెట్టండి. కేసీఆర్ ఏదో అది ఆయన ఏదో తప్పు చేసిండని, లేకపోతే ఆయన జైల్లో పెడతారని, లేకపోతే ఇంకేదో చేస్తారని, ఇంకేదో చేస్తారని ఈ మాటలు వింటూనే ఉన్నాం సార్. రాష్ట్రం ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా తన అంటే మా పార్టీకి సంబంధించిన వ్యవహారం ముగిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులైంది, ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలే? వాళ్ళు జల్లెడ బట్టి వెతికినా కానీ, జల్లెడ అంటే దొడ్డు జల్లెడ కాదు సార్, ఆ సన్నపు జల్లెడ బట్టి వెతికినా కానీ వీళ్లకు కేసీఆర్ గారి పైన ఎలాంటి ఆరోపణలు చేయడానికి లాస్ట్కి ఏం దొరకక చిట్ట చివరిగా ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రతి అధికారి వాళ్ళ యొక్క విచక్షణ అధికారులను వారి చేసే పనులను ఇలా భూతద్దంలో పెట్టి వాళ్ళు ఏదో తప్పుడు పనిగా భావిస్తా ఉన్నారు.
ఇంకొక నంబర్ ఇస్తాను రమ్మని.
సరే, అది తప్ప రైటా నిజ నిజాలు తేల్చాలే. నిజంగానే మీరు దీనిపైన బ్రహ్మాండమైన కమిటీ వేయాలి, నిజ నిజాలు తేల్చాలి. నిజం తేల్చి నిజంగానే కేసీఆర్ గారు తప్పు చేస్తే ఆయనకి ఏ శిక్ష వేస్తారో మీరు వెయ్యాలి. అంతేగాని ఉత్తగా అసలు ఏం ప్రూవ్ కాదు, ఏం లేదు కేసీఆర్ గారిని మాట్లాడు, తద్వారా వాళ్ళు ఏదో పబ్బం గడుపుకునే ప్రయత్నమే తప్ప గతంలో కేసీఆర్ గారిని వందల మాటలు ఏ ఒక్కటి కూడా ప్రూఫ్ కాలే. ఇది కూడా చెప్తున్నాం. ఈ విషయంలో కూడా కేసీఆర్ గారు పూర్తి స్థాయిగా స్వచ్ఛని పాలవలే బయటకు వస్తారు తప్ప ఎన్ని ఆరోపణలు చేసినా తనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు ఇన్ని రోజులు పాలన వ్యవస్థలో ఫుల్ బిజీ ఉండే ప్రజలు కొన్ని రోజులు రెస్ట్ తీసుకోమని అన్నారు కాబట్టి ప్రశాంతంగా ఉన్నారు. మళ్ళీ ఆలోచన చేస్తున్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరుగుతుంది, ఎక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకొని వారి అధికారాన్ని ఉపయోగించి రాష్ట్ర ప్రజలకు ఎక్కడెక్కడ ఇబ్బంది చేస్తున్నారో అవన్నీ రేపు మనం ప్రతిపక్షంలో ఉండి తప్పకుండా వేలెత్తి చూపుతాం. వాటిని ప్రజలకు అందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. లేని పక్షంలో మళ్ళీ యుద్ధం చేస్తాం. అన్నిట్లో కూడా బ్రహ్మాండంగా అప్పటి టిఆర్ఎస్ పార్టీ ఇప్పటి బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమం కొత్త కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు, ప్రజల కోరికలు, ప్రజల యొక్క అవసరాలు తెలిసిన ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. దీన్ని కాదని చెప్పండి. ఇప్పుడు రామ్మోహన్ రావు సార్ గారు కానీ, నర్సయ్య గౌడ్ సాబ్ కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు, కోరికలు, వాళ్ళ యొక్క ప్రతి అవసరము కేసీఆర్ గారికి తెలుసా తెలియదా? వీళ్ళని చెప్పండి. లేదు ఆయనకు ఏమాత్రం అవగాహన లేదంటే నేను ఇమ్మీడియట్ గా క్విట్ అయిపోతా, నాకు తప్పైందని చెప్పిపోతా. ఇక్కడి రాష్ట్ర ప్రజలకు అనుగుణంగా, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా, వారి కోరికలకు అనుగుణంగా ఆలోచన విధానాన్ని చేసి వారి ఇష్టానికి అనుగుణంగా ముందుకు ప్రభుత్వాన్ని తీసుకుపోయిన వ్యక్తి కేసీఆర్ గారండి. ఈ చిన్న చిన్న గాసిప్స్ పట్టుకొని చిన్న చిన్న ఆలోచనలు ఎక్కడ తప్పు దొరకపోతే ఏదో తప్పు దొరకబట్టే ప్రయత్నంలో ఆ అధికార పక్షం ఉంటే దాన్ని కూడా ఇట్లాంటి పెద్దలందరూ కూడా ఇదే తడువుగా ఆయనను దోషి చేసే ప్రయత్నం దయచేసి మానుకోండి. కేసీఆర్ గారు అపర మేధావి, మనందరినీ కలుపుకొని మన రాష్ట్రాన్ని సాధికారం చేసిన ఒక వ్యక్తి. ఆయనకు మన సహాయ సహకారాన్ని, మనకు ఆయన యొక్క ఎవరికి భయపడని ఒక గొప్ప నైజం, గొప్ప తెలివి మనకు చాలా చక్యత మనకు యాడ్ అయింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తప్పో ఒప్పో మేము చేసిన కొన్ని తప్పులు, లేకపోతే కొన్ని సీట్లు మార్చకపోవడం, ఏదో తప్పిదం, ప్రజలకు నచ్చని వ్యవహారాలు ఇక్కడ జరిగాయి కాబట్టి ప్రజలు కొంత వాళ్ళను పూర్తి స్థాయిలో ఏం పక్కన పెట్టలేదండి. బలమైన ప్రతిపక్షం ఉన్నాం. ఇప్పుడు అంటే ఎక్కడ ఊసిపోతాం అన్న భయంలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఇది నిజమా కాదా? రోజు ఒక వార్త బయటకు వస్తా ఉన్నది. దానికి కారణమైంది కేసీఆర్ చాణక్యత అనేది అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడు ఏం చేస్తాడో అన్న భయంలో ఉన్నారు. అధికార పార్టీ ఏమన్నా తక్కువ లేరండి. నేనేమన్నా కేసీఆర్ గారి పైన ఒక మాట అనే ముందు దయచేసి ఆలోచించాలి, పునరాలోచించాలి. ఇవాళ రేవంత్ రెడ్డికి ఇప్పుడు అర్థమవుతుందండి. ముఖ్యమంత్రి కాగానే ఆయన ఇదే మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి కాబట్టి కేసీఆర్ ఇది చేసిండు అది చేసిండు అని మాట్లాడింది కదా. ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తన విచక్షణ అధికారాలు వాడి ఏమేం చేస్తాడో తనకు ఇప్పటికి అర్థమై ఉంటది.